Lucky News కి స్వాగతం. గ్రాఫైట్ క్రూసిబుల్ చిన్న తరహా పరిశ్రమలను ప్రభుత్వం ఆదుకోవాలని ది All India Graphite Crucible Manufacturers Association గౌరవ అధ్యక్షులు పేరూరి గంగాధరం, అధ్యక్షులు కొంకు శ్రీనివాస్, ఉపాధ్యక్షుడు వనము జగదీష్ బాబులు పేర్కొన్నారు. సోమవారం రాజమండ్రి గ్రాఫైట్ క్రూసిబుల్ మ్యానిఫేక్చరర్స్ అసోసియేషన్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ గ్రాఫైట్ క్రూసిబుల్ చిన్న తరహా పరిశ్రమలు నిర్వహించడం భారంగా మారిందని అన్నారు. ప్రభుత్వం క్రూసిబుల్ పరిశ్రమలపై 18% జీఎస్టీ విధించిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం విధించిన జీఎస్టీని 5 శాతానికి తగ్గించాలని కోరారు. జీఎస్టీ తగ్గించడం వల్ల కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు అవకాశం కలుగుతుందని అన్నారు. పరిశ్రమలు అభివృద్ధి చేసేందుకు నూతన టెక్నాలజీపై కార్మికులకు కార్మిక శాఖ ద్వారా అవకాశం కల్పించి యంత్రాలు ఏర్పాటు చేసుకునేందుకు ప్రభుత్వం కృషి చేయాలని అన్నారు. క్రూసిబుల్ పరిశ్రమలు స్థాపించి 100 సంవత్సరాలు పూర్తయిందని అన్నారు. 1924లో స్థాపించినట్లు తెలిపారు. 2024కు 100 సంవత్సరాలు పూర్తయ్యాయని వివరించారు. శత వసంతాల వేడుకలు ఘనంగా నిర్వహించామని తెలిపారు. ఈ వేడుకలకు హాజరైన టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ హాజరై పరిశ్రమకు కావలసిన మౌలిక వసతులు కల్పిస్తామని హామీ ఇచ్చారని అన్నారు. క్రూసిబుల్ సమస్యలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లు పరిష్కరించాలని కోరారు. The All India Graphite Crucible Manufacturers Association నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యుల వివరాలు: గౌరవ అధ్యక్షులు పేరూరి గంగాధరం, అధ్యక్షులు కొంకు శ్రీనివాస్, ఉపాధ్యక్షుడు వనము జగదీష్ బాబు, కె శివరామకృష్ణ సామర్లకోట, ప్రధాన కార్యదర్శి రాయపూడి మల్లేశ్వరరావు, జాయింట్ సెక్రటరీ పేరూరి కాశీరాజ్ కుమార్, కోశాధికారి మజ్జి నమ్రతారెడ్డి ఎన్నికయ్యారు. ఈ కార్యవర్గ కమిటీని స్థానిక ప్రముఖులు శుభాకాంక్షలు తెలిపి
వచ్చిన విలేకరులందరికీ మా యొక్క నమస్కారంతో the All India Graphite Crucibles Manufacture Association తరఫున కొత్తగా ఎన్నికైన మా సంఘ సభ్యుల్ని మీకు పరిచయం చేస్తూ, ముఖ్యంగా మా గౌరవ అధ్యక్షులు పేరూరి గంగాధరం గారు, ప్రెసిడెంట్ అయిన నేను కొంకు శ్రీనివాసు, ఉపాధ్యక్షుడు వనం జగదీష్ బాబు గారు, కె శివరామకృష్ణ గారు సామర్లకోట వారు ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి రాయపూడి మల్లేశ్వరరావు గారు, జాయింట్ సెక్రటరీ పేరూరి కాశీ రాజకుమార్ గారు, కోశాధికారి జి నమ్రతారెడ్డి గారు, అండ్ వర్కింగ్ కమిటీ సభ్యులు మధ్య అనంతరెడ్డి గారు, లంక రామకృష్ణ గారు, కొంకు సాయి శ్రీకర్ గారు, గులిపల్లి సునీత్ గారు, రేలంగి సత్యనారాయణ గారు, దొమ్మేటి కృష్ణ గారు, కడియాల జ్యోతి గారు, కొంకు శివశ్రీధర్ గారు, సత్యనారాయణ గారు సామర్లకోట వారు ఎన్నికైన సందర్భంగా నిన్న జరిగిన సమావేశంలో ఎన్నికైనందున ఈరోజు మీకు ఆ వివరాలు తెలియజేస్తూ, మా యొక్క సమస్యలు కూడా మీకు తెలియజేస్తూ, దీని ద్వారా గవర్నమెంట్ నుంచి మాకు కొన్ని కొన్ని అధికారాలు, కొన్ని ఇబ్బందులు, మాకున్న ఇబ్బందుల్ని గవర్నమెంట్ వారు పరిశీలిస్తారనేసి మీ ద్వారా చెబుతూ, ముఖ్యంగా జిఎస్టీ మేము 18% ట్యాక్స్ వసూలు చేయవలసి వస్తుంది. రా మెటీరియల్ పర్చేజ్ నిమిత్తం 5% ట్యాక్స్ మేము కడుతున్నాము. ఈ విధమైన ఇబ్బంది ఉండడం వల్ల వ్యాపారం నష్టాలు చాలా జరుగుతున్నాయి. దీన్ని ఏ విధంగానైనా గవర్నమెంట్ సహకారంతో మీరు అది వారి దృష్టికి తీసుకెళ్ళి మాకు ఈ ట్యాక్స్ని తక్కువ పర్సంటేజ్లో మార్పు చేసేటట్టుగా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. మా ఉపాధ్యక్షులు కూడా మాట్లాడతారు మీతో ఒకసారి.
నిన్న మా ఆల్ ఇండియా గ్రాఫైట్ క్రూసిబుల్ అసోసియేషన్కి కొత్త కార్యవర్గం ఎన్నుకోబడింది. సో మా ప్రెసిడెంట్ గారైన సీను గారు మీకు చెప్పారు పేరు. సో ముఖ్యంగా ఈ కొత్త కార్యవర్గంగా ఎన్నికైన మేము దీన్ని ఇంకా అభివృద్ధి బాటలోకి తీసుకెళ్ళడానికి శాయశక్తులా కృషి చేస్తామని పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నాము. ఇప్పుడు దాకా మేము చేస్తున్న హ్యాండ్ పౌండింగ్ అంటే చేతి ద్వారా కొట్టే వాటిని ఆటోమేట్ అవ్వడానికి, అదేవిధంగా గవర్నమెంట్ సహకారం ఇస్తే కనుక మా క్లస్టర్స్ ఇవన్నీ ఇలాంటి వాటిల్లో కూడా మేము పార్టిసిపేట్ చేసి క్లస్టర్ని కూడా తీసుకొస్తామని ఆల్రెడీ మా దగ్గర ఒక చిన్న శాంక్షన్లో ఉంది. సో మేము ఫర్దర్ దాన్ని ఇంకా ముందుకు ప్రొసీడ్ అవుతాము. ఇదే కాకుండా సీను గారు అన్నట్టుగా స్లాబ్ 18%లో ఉన్న దాన్ని ఏమాత్రం ఆప్షన్ ఉన్నా దాన్ని 5% లోపల స్లాబ్లోకి తెస్తే we will be very happy. దాన్ని ఇంకా ఫర్దర్గా మా అందరికీ ప్రభుత్వం తరపున కూడా ఇది ఉంటుంది. ఇది కాకుండా కొత్తగా ఏమైనా ఎంఎస్ఎంఈ పార్కుల్లో కనుక మాకు ఇంకా స్పేస్ ఇస్తే ఇంకా కొత్త కంపెనీలు తీసుకొచ్చి మేము అంటే తగిన ధరలో మాకు ఇప్పిస్తే కొత్త కంపెనీలు తీసుకొచ్చి ఇంకా ఈ పర్టికులర్ బిజినెస్ని ఇంకా బాగా డెవలప్ చేయడానికి అందరికీ మా యొక్క సహకారం అందిస్తామని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
నేను అసోసియేషన్కి ఇదివరకు కమిటీ మెంబర్గాను, సెక్రటరీగాను అనేక సేవలు చేసి ఉన్నాను. మాకు 1974లో మా అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మాకు సొంత బిల్డింగ్ కానీ ఏమీ లేవు. 1992లో మాకు సొంత బిల్డింగ్ కావాలనే ఉద్దేశంతో అప్పటి అధ్యక్షులు కన్నూరు సాంబశివరావు గారు, ఎంవిఎస్ ప్రకాశ్రావు గారు, డీలర్సు, మ్యానుఫ్యాక్చరర్స్ అందరి సహాయ సహకారంతో సొంత బిల్డింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా నేను ఎన్నో సేవలు చేయడం వల్ల అది గుర్తించి మా సంఘ సభ్యులందరూ కూడా నన్ను హానరబుల్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగిందండి. అందుచేత మేము, మా కార్యవర్గ సభ్యులు, మేమందరం కూడా ఇతర సభ్యులందరి సహాయ సహకారంతో మా సంఘం యొక్క శ్రేయస్సు అభివృద్ధి గురించి నిరంతరం కృషి చేస్తామండి. మాకు క్రూసిబుల్కి 18% ట్యాక్స్ ఉంది. మొన్నన యొక్క జిఎస్టి చేంజ్ చేయటంలో మా క్రూసిబుల్స్కి ఏ విధమైనటువంటి కేటగిరీలోకి మార్చలేదు. 18% నుంచి 5%లోకి తీసుకురావాల్సిందిగా మీ అందరి సహకారంతో, మా యొక్క ప్రజాప్రతినిధుల యొక్క సహాయ సహకారంతో మాకు 18% నుంచి 5% నుండి తీసుకురావడానికి, మరియు మా క్రూసిబుల్ మ్యానుఫ్యాక్చరింగ్లో అనేక రకాలుగా టెక్నాలజీ మార్పు చేయవలసిందిగా కోరుకుంటున్నాము. మరి ఆ టెక్నాలజీ ఏర్పాటు చేయడానికి ఇండస్ట్రీస్ వారు మా యొక్క యూనిట్స్ అన్నింటినీ సందర్శించి, మేము చేతితోటి మూసలతో స్టాంపింగ్ చేస్తున్నాము. అది హైడ్రాలిక్ మీద తయారు చేయడానికి, మరియు మేము గ్రాఫైట్ మిక్సింగ్ లేబర్తో చేయవలసి వస్తుందండి. లేబర్ యొక్క కొరత వల్ల మిషన్ ద్వారా మిక్సింగ్ చేయటానికి, మూసలను స్టాంపింగ్ చేయటానికి హైడ్రాలిక్ మిషన్, గడ్డి వెంట్లు పట్టడానికి లేబర్నే ఉపయోగించవలసి వస్తుంది. గడ్డి వెంట్లు పట్టడానికి కూడా టెక్నాలజీ ద్వారా ఒక మిషన్ని ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ వారి ద్వారా ఇండస్ట్రీ వారు ఒక మాకు టెక్నికల్ ఇంజనీర్ని మా యూనిట్స్కి పంపించి, వాళ్ళ యొక్క సహకారంతో మా ఇండస్ట్రీలో కూడా టెక్నాలజీలో మార్పు చేయవలసిందిగా కోరుకుంటున్నామండి. ఇంకా అభివృద్ధి చేయడానికి మా యొక్క కమిటీ వారు, మా ఎగ్జిక్యూటివ్ బాడీ వారు, కమిటీ సభ్యులతోటి, ఇతర సభ్యుల యొక్క సహాయ సహకారంతో అభివృద్ధికి తీసుకొస్తామని నేను ఈ విధంగా మీకు మనవి చేస్తున్నాను.
గత ఎన్నికల్లో నేను ప్రెసిడెంట్గా నిలబడడం జరిగింది. 1924లోని ఈ ఇండస్ట్రీ స్టార్ట్ చేయడం జరిగిందండి. మొన్న 2024కి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. మా యొక్క సెలబ్రేషన్స్కి లోకల్ ఉండేటువంటి మంత్రుల్ని, ఎమ్మెల్యే గారిని, అందరినీ, ఎంపీ గారిని కాయకేసి చాలా ఘనంగా మా యొక్క ఇది చేసుకున్నాము. కానీ మాకు తీరని సమస్య ఏంటంటే ఇండస్ట్రీకి కావలసినంత స్థలం లేదు. చిన్న చిన్న వాల్ షెడ్లోని, పాకల్లోని, చిన్న షెడ్లలోని అలాగే మేము బాధపడుతూ ఉన్నాము. వ్యాపారం అయితే మాత్రం మేము ఎక్స్పోర్ట్ కూడా ఈ మధ్యన చేయడం జరుగుతుంది. చాలా కంపెనీలు విదేశీ స్వదేశం కాకుండా విదేశాల్లో కూడా మన సరుకు వెళుతూ ఉంది. మాకు తగిన కొద్దిగా ఏర్పాట్లు గవర్నమెంట్ వారు పెద్ద మనసు చేసుకొని మాకు తగిన ఏర్పాట్లు, స్థలం అది మాకు ఏర్పాటు చేసి, అలాగే మాది ఎస్ఎంఈ ఇండస్ట్రీ అండి, మైక్రో ఇండస్ట్రీ. మైక్రో ఇండస్ట్రీకి ఏమవుతుందంటే అండి, పర్చేజింగ్ 5%, సేల్స్ 18% ఉంది. దీనివల్ల ఇండస్ట్రీ మనుగడకి చాలా ఇబ్బంది అవుతుంది. లాభాలు బాగా తగ్గిపోయినాయి. ఇతర వర్కర్స్ మెయింటెనెన్స్ అయితే, పవర్కి అయితే, ట్యాక్సులకైతే, ఫోన్ బిల్లులు ఇవన్నీ చెల్లించేటప్పటికి మేము కూడా అందులో పనుల కింద పనిచేసినా సరే రోజు వెళ్ళడం కష్టంగా ఉంది. కాబట్టి మాకు కొంచెం గవర్నమెంట్ గారు పెద్ద హృదయం చేసుకొని, మన సీఎం గారు వారి అందరూ కూడా కలగ చేసుకొని కొంచెం మాకు లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా మాకు కొద్దిగా సహాయ సహకారాలు ఇచ్చి, దుర్గేష్ గారు 100 ఇయర్స్లో చెప్పారు, కొద్దిగా నేను పోరాడి మా వాళ్ళు మాకు మీకు 5% కొద్దిగా ట్యాక్స్ తగ్గిస్తారన్నారు. అది తగ్గిస్తే ఇండస్ట్రీ అభివృద్ధి చెందుతుంది, ఇంకా ట్యాక్స్ బెనిఫిట్స్ గవర్నమెంట్కి అందుతాయండి. అలాగే వర్కర్స్కి కూడా ఎక్కువ పని అని చెప్పగలం.
లేబర్ను ఎక్కువగా మేము ప్రొడ్యూస్ చేసుకోవడం జరుగుతుంది. చక్కటి ఇండస్ట్రీ ఇది. ఎప్పుడు కూడా జనాలకి తెలియకపోయినా సరే ఈ భూప్రపంచం ఉన్నంతకాలం కూడా వెండి, బంగారం, మెటల్స్ అన్నీ కూడా ఇందులోనే కరుగుతారు. ఈ ప్రపంచం ఉన్నంతకాలం కూడా ఇండస్ట్రీకి మనుగడ ఉంది. దయచేసి మాకు కొంచెం మీ పత్రికా విలేకరులు కానీ మీ యొక్క ఛానల్స్ ద్వారా మాకు మా సమస్యల్ని వారి దృష్టికి తీసుకెళ్తారని కోరి ప్రార్థిస్తున్నాము. నమస్కారం అండి.